మహాకుంభమేళాకు ఆర్టీసీ బస్సులు అమలాపురం నుండి రెండు వందల ఎనిమిది మంది భక్తులతో మహాకుంభమేళాకు బయలుదేరుతున్న ఆరు కొత్త ఆర్టీసీ బస్సులు. డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లా అమలాపురం డిపో నుండి ఆరు బస్సులు బుధవారం బయలుదేరాయి. ఈ బస్సులను జిల్లా ప్రజా రవాణా అధికారితో పాటు డిపో మేనేజర్ సిహెచ్ఎస్ఎన్ మూర్తిలు ప్రారంభించారు.
ఈరోజు మరి చక్కటి కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినందుకు ఆనందంగా ఉంది. మహాకుంభమేళ ఈరోజు మరి మన భారతదేశంలో ఎంతో ప్రతిష్టాత్మకమైన కార్యక్రమంగా కేంద్ర ప్రభుత్వం దీన్ని కొనసాగిస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద కార్యక్రమంగా ఈ రోజుకి మరి నలభై ఆరు కోట్ల మంది ఆ పుణ్యనదిలో త్రివేణి సంగమంలో స్నానం ఆచరించారంటే మరి భారతదేశం సనాతన ధర్మం పాటించే దేశం. ఈ క్రమంలో మరి భక్తులు అనుగుణాలకు అనుగుణంగా వాళ్ళ మనోభావాలను దృష్టిలో పెట్టుకుని మన కోనసీమ నుంచి ఎట్టాగైనా సరే కామన్ మ్యాన్, సాధారణ భక్తుడికి వెళ్ళి అక్కడికి అవకాశం కల్పించాలన్న సదుద్దేశంతో మన ఆర్ఎం శ్రీనివాస్ గారు, అదేవిధంగా మన సత్యనారాయణ గారు, డిఎం గారు చక్కటి కోఆర్డినేషన్ తోటి మరి ఈరోజు ఈ నూతన బస్సుల్ని కుంభమేళాకి పంపించడం జరుగుతుంది. ఓవరాల్గా ఇరవై బస్సులు ఇక్కడి నుంచి కోనసీమ నుంచే మరి మరి బుక్ అవ్వడం చాలా అదృష్టం. మరి ఈరోజు కామన్ మ్యాన్కి అవకాశం మొట్టమొదటిసారిగా ఈ కోనసీమ నుంచి కల్పించడం దాన్ని ముఖ్యంగా అభినందన తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా డ్రైవర్లకు కూడా సూచించేది ఏంటంటే, ఏదైతే రహదారి భద్రతా నియమాలు ఉన్నాయో అవన్నీ క్షుణ్ణంగా పాటించండి. మీరు డబుల్ డ్రైవర్ ఉన్నా కూడా, నిష్ణాతులైనా కూడా దయచేసి పన్నెండు తర్వాత వెహికల్ డ్రైవ్ చేయొద్దు. అదేవిధంగా ఒక సేఫ్ ప్లేస్లో ఎక్కడైతే మీకు స్టాపింగ్ స్టేజ్ ఏ పాయింట్ దగ్గర ఏ పాయింట్ దగ్గర మీరు ఆగారో, స్టార్ట్ అయ్యారో డిఎం గారికి కానీ ఆర్ఎం గారికి కానీ అప్డేట్ మీరు అందించాలి. సురక్షితంగా మీరు ప్రయాణం చేసి ఎనిమిది రోజులు కూడా హ్యాపీగా భక్తులందరినీ కూడా దర్శనం చేయించి మరి వెనక్కి తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. జై హింద్.
గుడ్ మార్నింగ్ సార్, నేను డిపో మేనేజర్ ఏపీఎస్ఆర్టీసీ అమలాపురం. నా పేరు సత్యనారాయణమూర్తి. మరి ఈరోజు మనం కుంభమేళ సందర్భంగా ప్రయాగరాజ్ దృష్టిలో పెట్టుకుని ఆరు బస్సులు ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఈ ఆరు బస్సులు కూడా ఈరోజు బయలుదేరి ఎనిమిది రోజుల తర్వాత అంటే ఇరవయో తారీఖు ఇరవై ఒకటో తారీఖు మార్నింగ్ మనకి ఇక్కడికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇందులో భువనేశ్వరు, కోనార్కు, పూరి, అట్లాగే త్రివేణి సంగమం, మరి ప్రయాగరాజ్ ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. భక్తులకి వీటితో పాటు భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేసాం. ముఖ్యంగా ఏంటంటే మాకు ఆ, కొత్త బస్సులు మాకు రిజిస్ట్రేషన్ టైంలో చాలా సందర్భాల్లో చాలా రకాల అవరోధాలు రావడం జరిగింది. మరి వాటన్నిటిని అధిగమించి మాకు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ గారు వారి తరఫున బీటీసీ గారు, అలాగే ఎంవీఆర్ రవికుమార్ గారు చాలా మాకు కోఆపరేట్ చేసి టైంకి బస్సులు అందుబాటులో ఇవ్వడం వల్ల మేము ఈ ప్రోగ్రాము ఇంత చక్కగా. అక్కడ ఉన్నారా? ఆ, వద్దు వద్దు, ఉండమన్నా, అక్కడే ఉండమన్నా, అక్కడే వెయిట్ చేయండి.
కూడా ఆనందం చేస్తున్నారు. ఇలాంటి సమయంలో అందరూ వెళ్తూ ఉంటారు కానండి కాశీ, ఈ సమయంలో వెళ్తే చాలా నూట ఆ, నలభై నాలుగు సంవత్సరాల క్రితం వెళ్ళినట్టు మాకు ఫీలింగ్ వస్తుందని మాకు అనిపించిందండి. ఈ మహాకుంభమేళ అప్పుడే వెళ్ళాము అప్పుడే వెళ్ళాము అన్న ఫీలింగ్ వస్తుంది మనం. కానీ ఇప్పుడు వెళ్తున్నాం మేము, మాకు ఆ అదృష్టం ఇప్పుడు వచ్చారండి. చాలా ఈ తేదీన పన్నెండో తేదీన మాకు విజయవాడలో లేదు కాబట్టి మేము ఇక్కడ బుక్ చేసుకున్నాం. మా ఎనిమిది మంది ఒక విన్నపం అండి. ఏ అంటే రెండు బస్సులు.
Two one nine zero two ఎక్కండి.
ఎన్ని పది బస్సురా?